దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఉదయకాలం నీ ఒక బలిపీఠాన్ని దేవుని కొరకు నువ్వు కట్టాలి. ఆమేన్. ప్రార్థన అనే బలిపీఠాన్ని నువ్వు కడితే ఆకాశమందున్న దేవుడు ఆ బలిపీఠం మీదకి మాత్రమే దిగి వస్తాడు ఆయన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏలియా ఒక ప్రాంతములో ఒక అద్భుతమైన సేవ చేస్తూ కొంతమంది చేత ఆయనకు ఒక సవాలు విసిరాడు. సవాలు పడింది ప్రజలు. నేను నిన్న కూడా ఈ విషయం మాట్లాడాను, ఈరోజు మరొక కోణంతో ఈ విషయాన్ని నేను చెప్తాను. 450 మంది అబద్ధ ప్రవక్తలు, 400 మంది అషేరాదేవి ప్రవక్తలు ఒకవైపు నిలబడి వారు వారి దేవతలకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏలియా ఒక్కడు ఒకవైపు నిలబడి దేవునికి ప్రార్థన చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేయడం మంచిదే, కానీ ఆ ప్రార్థన అనే బలిపీఠాన్ని ఒక దగ్గర నువ్వు ఖచ్చితంగా కట్టవలసిందే. స్తోత్రం చెప్పండి, ఆమేన్. వారు వారి దేవతలకు 850 మంది అబద్ధ ప్రవక్తలు జన సమూహం అంతా చూస్తూ ఉండగా వారి వారి దేవతలకు ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు వారు ప్రార్థనలు చేస్తున్నారు, మొగ్గ పెడుతున్నారు, మొక్కుతున్నారు. ఏమండి, పూజలు చేసేటోళ్ళు పూజలు చేస్తున్నారు, కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు మాట్లాడుదురుగాక. ఏమండి, మీరు స్వరం తేలేదా, మాటలు తేలేదా ఈరోజు? కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు చెప్పండి అమ్మా, కొన్ని కోసేటోళ్ళు చెప్పాలా, గొర్రె యాట పిల్లని కోసేటోళ్ళు యాట పిల్లని కోస్తూనే ఉన్నారు. వారు అంటే ఆ బలిని అంగీకరించాలి అని, ఆ కందకములో ఉన్నటువంటి మాంసాన్ని బొగ్గి చేయాలి అని, ఆకాశం నుండి అగ్ని దిగి రావాలని వారి వారి దేవతలకు వారి వారి ప్రయత్నాలు, సకల విధములైన ప్రయత్నాలు అబద్ధ బోధకులు అందరూ చేస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలా, హల్లెలూయా. వారి వారి దేవతలకు ఏది చేయాలని పెడితే వారు చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా, ఏమండి ఎన్ని కోళ్లను కోసినా, ఎన్ని మేకలు నర్పించినా ఎటువంటి సమాధానం రాకపోతే కొంతమంది కత్తులను తీసుకొని, వాళ్ళు గుదియలను తీసుకొని ఏం చేస్తున్నారంటే వారి శరీరాన్ని కోసుకొని ఆ రక్తాన్ని ఆ కందకములో ఉన్న మాంసం మీద ఎత్తున్నారు. ఎందుకంటే ఈ విధంగానైనా మా దేవత మమ్మల్ని కనికరించి ఒకవేళ దిగి వస్తాదేమో అని. స్తోత్రం చెప్పుదా. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమండి యేసయ్యా, ఈ భూమి మీద ఏ నామములో రక్షణ లేదు, యేసు నామములో మాత్రమే రక్షణ ఉంది. స్తోత్ర. ఎన్ని పూజలు, ఎన్ని పంత్రాలు, ఎన్ని మంత్రాలు, ఎన్ని ప్రయోగాలు, ఏమండి వారు చేయవలసిన అన్ని ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు చేసిన ఎటువంటి ప్రయోజనం కానీ, ఎటువంటి మాట కానీ, ఎటువంటి ఉత్తరం కానీ ఏ దిక్కు నుండి వారికి రాలేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఎవరు చేయవలసింది వారు చేస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు ఆ రక్తాలు కారేటట్టుగా కోసుకొని వారి దేవత బొమ్మ ప్రతిమ పెట్టుకొని ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు దాని ముందు ఆటలు ఆడుతున్నారట, ఎగురుతున్నారట, గంతులు ఎత్తున్నారట, పూనకం పడుతున్నారట. ఎన్ని తంత్రాలు చేసినా ఏ దిక్కు నుండి వారికి ఏ సమాధానం రాలేదని బైబిల్లో రాయబడ్డ మాట. స్తోత్రం చెప్పండి. సరే, నేను చాలా త్వరితంగా ముగిస్తా, ఎందుకంటే నా వెనకాల మన మధ్యలోనికి రోజు ఒక గెస్ట్ స్పీకర్ వస్తున్నారు, వారే మాట్లాడతారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎన్ని ప్రయోగాలు చేసినా ఏది కాలా. ఏలియా టైం వచ్చింది, అస్తమయ నైవేద్య టైమున ఇక వారు అన్నారు, అయ్యా మేము ప్రార్థనలు చేసాం, మేము రొక్కాం, మేము చేయవలసింది చేసాం, ఏమండి మేము ఎత్తిపోయాల్సింది ఎత్తిపోసాం. ఈ రోజు వరకు కూడా అంటే గ్రామాలే కాదండి, పట్టణాల్లో కూడా ఈ మూడు బాటల గాడ పెట్టేటువంటి ఈ రోజు వరకు కూడా పోలేదండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మూడు బాటలు కూడా కొన్ని ఎత్తారు కదా రాత్రి అయిందంటే కొంతమంది. వారు అంటున్నారు, అయ్యా ఉదయం మొదలుకొని ఇప్పటి వరకు మా దేవతలకు ప్రార్థన చేశాం, ఏ వైపు నుండి ఏమి రాలేదు. సరే మీరు నిలబడి మీ దేవునికి ప్రార్థన చేయాలంటే ఏలియా ముందుకొచ్చి చేసిన పని ఏంటంటే, మొట్టమొదటిగా పడిపోయిన దేవుని బలిపీఠాన్ని ఆయన మొట్టమొదటిగా 12 రాళ్ల చేత బలిపీఠాన్ని ఆయన కట్టాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏలియా వెంటనే కందకం తీసి కందకంలో నీళ్లు పోసి కందకంలో పశువును వధించి కందకంలో కట్టెలు బోర్చి చేయడానికి ముందుగా ఆయన చేసిన పని ఏంటంటే, ఆయన బలిపీఠాన్ని ముందుగా 12 రాళ్ల చేత ఏలియా బలిపీఠాన్ని కట్టుకున్నాడు. ఎందుకంటే వాగ్దానం ఉంది, ఎక్కడైతే నువ్వు బలిపీఠం కడతావో అక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. స్తోత్రం. ఆది కాండం పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 8వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటినీ పవిత్ర పక్షులన్నిటినీ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహించెను, దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవాకు ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను భూమి మీద మరల నా శపించను, ఎందుకనగా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, నోవాహు కాలంలో కూడా దేవుడు భూమిపైకి దిగి రావడానికి దేవుడిని ప్రార్థనలను అంగీకరించాలి, దేవుని కృపను పొందుకోవాలి, దేవుడు శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవునికి ఒక మంచి బలిపీఠాన్ని నువ్వు కట్టే విధంగా మార్చబడాలండి. హల్లెలూయా.
బలి ఎక్కడ అర్పించబడుతుంది అంటే బలిపీఠం మీదనే బలి అర్పించబడుతుంది. సొలొమోను కాలంలో దేవాలయం కట్టేటప్పుడు బలి పశువులను అర్పించడానికి బలిపీఠం సరిపోకపోతే దరిదాపుకు ఒక 100 బలిపీఠాలు ఆయన ఏర్పరిచి దేవాలయం ముందర ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఆ బలి పశువులన్నిటిని కూడా వధించినట్టుగా లేఖనాల్లో మనం చూడగలుగుతాం. స్తోత్ర. నోవహు కాలంలో జలప్రలయం వచ్చింది, భూమి అంతా తుడిచివేయబడింది. దేవుడు ఓడను అరారాతు కొండ మీద నిలిపాడు. అక్కడ ఓడ తలుపు తీశాడు. ఆయన భార్య, ఆయన ముగ్గురు కొడుకులు, ఆయన ముగ్గురు కోడళ్ళు, అన్ని జంతువులు, పశువులు, పక్షాదులు అన్ని బయటకు వచ్చిన తర్వాత నోవాహు మొట్టమొదటిగా చేసిన పని ఏంటంటే అక్కడ బలిపీఠాన్ని కట్టి బలి పశువులన్నిటిని కూడా అక్కడ వధించాడట. స్తోత్రం చెప్పదా? హల్లెలూయా. ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనం. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదనని చెప్పగా